హాయ్ వినయ్ కుమార్,
నమస్కారం అండి.
ఎన్ఎం న్యూస్ ఛానల్కి స్వాగతం.
ఓకే.
మీరు ఇప్పుడు నామినేషన్ వేసినారు కదా, ఇండిపెండెంట్ అభ్యర్థిగా, సారీ
ఇండిపెండెంట్గా బహుజన్ సమాజ్ పార్టీ నుంచి నామినేషన్ వేయడం జరిగింది సార్.
నామినేషన్ వేసినారు. మీరు విద్యాభ్యాసం ఏం చేసినారు?
సార్, నా పేరు వినయ్ కుమారు, మాది రాఘవంపల్లి గ్రామం, బత్తలపల్లి మండలం. నేను టెన్త్ క్లాస్ వరకు కాలసముద్రంలో చదివాను, కదిరి దగ్గర. నా ఇంటర్మీడియట్ అంటే Vivekananda college, Anantapuram. Degree S S B N college చదివాను. ప్రస్తుతం నేను బెంగళూరులో ప్రముఖ కంపెనీ డెకత్లాన్ స్పోర్ట్స్ కంపెనీలో జాబ్ చేస్తున్నాను. జాబ్ చేస్తూనే రాజకీయ ఆసక్తితో ఇక్కడ వచ్చి పోటీ చేయడం జరుగుతుంది.
మీరు ఇప్పుడు రాజకీయాల్లోకి ఎందుకు రావాలనుకున్నారు? అంటే ఇప్పుడు మీ వయసు తక్కువ, ఇంకా ఆర్థికంగా అభివృద్ధి చెంది అట్లా ఆ వేలో పోకుండా ఎందుకు రాజకీయంలోకి వచ్చినారు?
రాజకీయాలు అవును. రాజకీయం అనేది డబ్బుతో కూడుకున్న రాజకీయం. ఏ పార్టీలు తీసుకున్నా డబ్బుతో రాజకీయాలు చేస్తున్నాయి. అది కాకుండా ఇంకోటి, మేము వచ్చేసి ఎస్సీ, అది జనరల్లో పోటీ చేయాలి. రాజకీయం అనేది కొందరే కాదు, అందరికీ ఉంది. అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ప్రతి ఒక్కరి కోసం రాజ్యాంగం రాశారు. కానీ మన రాష్ట్రంలో కేవలం కొన్ని అగ్రకులాల పార్టీల మాత్రమే ఉన్నాయి. ఒక బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వాళ్ళ కోసం పార్టీ. కాబట్టి నేను ఇండిపెండెంట్గా స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి నేను స్టార్ట్ చేసి నేను గ్రూప్ క్రియేట్ చేసుకుని ఉండే తర్వాత బహుజన్ సమాజ్ పార్టీ వాళ్ళే నన్ను పిలిచి విజయవాడకి ఇన్వైట్ చేసి అక్కడ పార్టీలోకి జాయిన్ చేసుకొని వాళ్ళ పార్టీ బీఫామ్ ఇచ్చి పోటీ చేయడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రాజకీయాల్లో మీరు రాణించగలరు అనుకుంటున్నారా? ఇప్పుడు మనీ కావాల, మెయిన్ పర్పస్ మనీ.
అవును, కరెక్ట్ కరెక్ట్.
డబ్బు ఉంటేనే రాజకీయం, ధైర్యం ఉంటే వన్స్ అప్ టైం అనే టైంలో ధైర్యం ఉంటే రన్ అవుతానే అది. అంటే ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ నిలబడాలంటే ఇప్పుడు డబ్బుతో ఖర్చుతో కూడుకున్నది కదా.
అవును, కానీ ఇప్పుడు నేను రాజకీయంలో ఎవరికి ఓటికి నోటు ఇవ్వలేను, మద్యం పంచలేను, బిర్యానీలు పంచలేను. కానీ నిస్వార్థ రాజకీయం, నాకు తెలిసిందల్లా దోచుకోవడం దాచుకోవడం కాదు, నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయడం. ఇప్పుడు నేను నిలబడుతున్నా అంటే గెలుస్తానా ఓడుతానా అనేది కాదు, మనం అనేది ఫస్ట్ కంటెస్టింగ్ చేయాలి.
ఇప్పుడు మీరు రాజ నామినేషన్ వేసినారు ఎమ్మెల్యే అభ్యర్థిగా, దీనివల్ల మీకు ఏమన్నా బెదిరింపులు కానీ ఇంకోటి ఇంకోటి కానీ జరిగినాయా?
అవును, జరిగినాయి. బెదిరింపులు అంటే వాళ్ళు నాకు డైరెక్ట్గా ఫోన్ చేయడం కానీ లేదా నాతో మాట్లాడడం కానీ చేయలేదు. మా కుటుంబ సభ్యులకి పిల్లి మాట్లాడి నామినేషన్ వేయదని చెప్పడం, వేస్తే మీకు ముందుకు ఇబ్బందులు ఉంటాయి, కొడతారు, చంపుతారు, నరికేస్తారు, ఈ విధంగా. ముఖ్యంగా అంటే ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, కానీ ముఖ్యంగా అధికార పార్టీ వాళ్ళ నుంచే కొంచెం ఎక్కువ ప్రెషర్ వచ్చిందనమాట. ఇతరులు ఏదైతే తెలుగుదేశం కానీ బీజేపీ వాళ్ళు ఏమీ కూడా నార్మల్గానే ట్రీట్ చేస్తారు. ఒక ప్రదేశంలో పోటీ చేయడం మంచిదే, వాళ్ళు కూడా మాకు సపోర్ట్ కాదు కానీ all the best, I mean పోటీ చేయడం వాళ్ళకి ఏం నా ప్రాబ్లం లేదు. కానీ కొంతమందికి జనరల్లో ఇది ఇది ఓన్లీ జనరల్ కాన్స్టిట్యూన్సీలో ఏదో అగ్రకులాలే పోటీ చేయాలా, దళితులు పోటీ చేయకూడదు, ఇది మాకే మా అబ్బ సొత్తు అన్నట్టుగా మాట్లాడినారు. దళితులు మీరు పోటీ చేయడం, మీకు రిజర్వేషన్ ఉంది కదా అంటే దళితుడు రిజర్వేషన్లో కాకుండా జనరల్లో పోటీ చేయకూడదు వీళ్ళకి? చే ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చు. కాబట్టి ఆ హక్కుతో నేను పోటీ చేస్తున్నా. నా వయసు చిన్న వయసే, నాకు తెలుసు, నాకు ఇరవై ఏడు సంవత్సరాలు. ఇప్పుడు నేను డబ్బు లేకుండా రాజకీయంలో చాలా కష్టమని, కానీ నేను నిస్వార్థ నిజాయితీతో నిలబడి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల వర్గాల మద్దతుతో నేను ధర్మవరం నుంచి పోటీ చేస్తున్నాను.
మీరు మీ కాన్సెప్ట్ ఏమంటే, మీరు అంటున్న విధానం బట్టి ఎస్సీలకు పోటీ చేసే అధికారము లేదా, అందుకోసం నేను చేస్తున్నాను అంటున్నారు.
అలా ఏం లేదు సార్. ఏంటంటే వీళ్ళు నేను పోటీ చేయడం అంటే వాళ్ళ ఒపీనియన్ చెప్తున్నాను.
అట్లానే కాదు, ఎస్సీలతో పాటు బీసీ, ఓసీ ఈ కులాలు అన్నీ కూడా ఉన్నాయి కాబట్టి మీరు అందరి ఓటర్లకు మీరు ఏం చేయాలనుకుంటారు?
ముఖ్యంగా నార్మల్గా ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఏ గవర్నమెంట్ అయినా ఏం చేస్తారు, పథకాలు అంటారు, ఫ్రీగా ఇస్తామంటారు. కానీ ఫ్రీగా ఇచ్చే పథకాలు చిల్లరేస్తున్నారు. ఇప్పుడు గత ఐదేళ్ళలో అమ్మ ఒడి కానీ, విద్యా దీవెన, వసతి ఇలా ఏ పథకాలు పెడుతున్నారు. కానీ మనకి ఉపాధి ఎక్కడ కల్పించారు? ఉపాధి ఎక్కడ ఉంది? వైద్యం, నాణ్యమైన వైద్యం లేదు. మీరు పథకాలు ఇస్తున్నామంటారు, ఓకే. మాకు ఇప్పుడు ఎస్సీ వాళ్ళకి ఇరవై ఏడు పథకాలు రద్దు చేశారు. ఇరవై ఏడు పథకాలను రద్దు చేసి మాకు తీవ్రమైన అన్యాయం చేసి అత్యంత దారుణమైన చర్య ఏంటంటే, మీరు ఏమైనా పథకాల పేర్లు పెట్టుకుందరు, మీరు ఎవరిపైనా మార్చుకోండి, ఎన్టీఆర్ విద్యని, జగన్ అన్న, లేకుంటే వైఎస్ఆర్ ఏమైనా మార్చుకుందరు. మా మా మనందరి అంబేద్కర్ గారి విదేశీ విద్య అన్న పేరుని జగనన్న విదేశాన్ని పెట్టుకోవడం ఇది మాత్రం చాలా హేయమైన చర్య. ఎందుకంటే మీరు ఏమైనా పేరు పెట్టుకోండి, వాళ్ళు మార్చుకోండి, అంబేద్కర్ గారిని పేరు మార్చినప్పుడు అంబేద్కర్ అవమానించినంటే. కాబట్టి దళితులు ఎవరైనా ఈ విధంగా ఏం పిలుపునిస్తున్నారంటే, మనం అంబేద్కర్ గారిని అవమానించినటువంటి ఈ సీఎం గారిని మనం ఓడించి బహుజన సమాజ్ పార్టీ అధికారంలోకి వస్తే బహుజన కులాలందరికీ కూడా సమన్వయం చేస్తామని తెలియజేస్తున్నాను.
మీకు మీ ఇంటికి కూడా పథకాలు వచ్చింటాయి కదా, అవేం రాలేదా?
పథకాలు అంటే మా అవ్వకి పెన్షన్ వచ్చింది. తర్వాత సంఘాల్లో ఉన్న పథకాలు మాకు ఇప్పుడు ఇక్కడ మీకు చూపిస్తాను సార్. కోవిడ్ సాయం వెయ్యి రూపాయలు, వైఎస్ఆర్ ఆసరా బీమా ఇరవై వేలు, జగన్న తోడు లోన్ అనేది మేము ఒకటే తీసుకున్నాం, కానీ ఇక్కడ రెండు ఇచ్చారు. ఇంకా ముఖ్యం ఏంటంటే మాకు ఇల్లు రాలేదు, మాకు స్థలం ఇవ్వలేదు, ఇల్లు రాలేదు. కానీ ఇక్కడ ఏమని ఉందంటే హక్కు పత్రం ప్లస్ రెండు లక్షల యాభై వేలు
అంటే మీకు ఇచ్చినట్లుగా ఉంది, మీరు దానిపైన అప్పట్లో స్పంది ప్రశ్న లేదా?
ఇచ్చినట్టుగా ఉంది ఇక్కడ. అంటే మేము అడిగాము, వస్తుంది అని చెప్పారు. అంటే ఇప్పుడు వీళ్ళు ఈ డబ్బులు ఎవరో తిన్నారేమో అని మా ఒపీనియన్. మా అకౌంట్లు ఇస్తాం ఒకసారి, మా బ్యాంక్ మా అమ్మగారిది కానీ మా నాన్నగారిది కానీ, ఇక్కడ ఏ రోజైనా అకౌంట్లు ఇస్తాం, అక్కడ ఏ డబ్బు పడలేదు. మరి డబ్బు ఏమైనట్టు మాకు ఇచ్చారా అంటే ఈ మా పేరు చెప్పుకొని తినేశారా?
ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇదంతా బోగస్ ప్రచారం. మీకు కోట్లు ఇచ్చినాయి, మీ ఇంటికి పది లక్షలు వచ్చినాయి, ఐదు లక్షలు వచ్చినాయి అనేవన్నీ బోగస్ ప్రచారాలు. ముఖ్యంగా తీవ్రమైన అన్యాయం జరిగిందంటే దళితులకు మాత్రమే.
మీకొక్కరికైనా ఇదే విధంగా పథకాలు అందినట్లు అందకపోయినా కూడా అందరికీ పత్రాలు ఇచ్చినారా? వేరే వాళ్ళకు?
ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది జరిగినా ఇలా ముందుకు రాకుండా మాకెందుకులే మనకెందుకులే అని భయపడిన వాళ్ళు ఉన్నారు, ముందుకు రాకుండా తెలియజేయని వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇవన్నీ ఒక బోగస్ ప్రచారాలు మాత్రమే. గ్రౌండ్ రియాలిటీలో ఇవేవి జరగలేదు.
బీఎస్పీ పార్టీ తరఫున అభ్యర్థిగా నిలబడినారు. అంటే ఇప్పుడు మన స్టేట్లో బీఎస్పీ పార్టీ అనేది బలంగా లేదు, లేదు కూడా.
ఓకే,
నాకు తెలిసి మీరే స్ట్రాంగ్గా ఏదో ప్రచారం చేస్తున్నారు అనుకుంటా.
అవును అవును.
మీరు ఒకవేళ ఎమ్మెల్యేగా గెలిచినా ఏ విధంగా మీరు ప్రజలకు సేవ చేయగలరు?
మీరు అన్నది బీఎస్పీ పార్టీ అనేది ఇప్పుడు స్ట్రాంగ్గా లేకపోవచ్చు, కానీ అక్కడ ధర్మవరంలో నేను స్టార్ట్ చేసి ఇండిపెండెంట్గా స్టార్ట్ చేసుకున్నాను. అంటే నాకు అంటూ ఒక బలం ఉంది. మా సామాజిక వర్గం కానీ, ఎస్సీ కానీ, బీసీ, ఎస్టీ, ముస్లిం, మైనార్టీ, క్రిస్టియన్ వర్గం అంటే నాకంటూ ఒక బలం ఉంది. ఆ బలాన్ని బేస్ చేసుకొని ఎనభై శాతం ఉన్నాం మేము. మా ఓట్లు మేమే వేసుకుంటే కూడా మేము అధికారాన్ని చేపడతాం.
ఇప్పుడు మీరు ప్రచారం నిర్వహిస్తున్నారు కదా, మీరు నిర్వహించే చోట మీకు జనాదరణ ఏ విధంగా ఉంది?
అందరూ చాలామంది పాజిటివ్గా స్పందిస్తున్నారు. అంటే కొంతమంది ఆనందపడుతున్నారు, దళితుడు ఏంటి, మావాడేంటి, పోటీ చేయడం ఏంటి, అరే రే ఎంత గ్రేట్ రా, గెలుస్తాము ఓడతాము కాదు, నిలబడమే గొప్ప. వాళ్ళు
మీ సొంత గ్రామంలో సపోర్ట్ ఏ విధంగా ఉంది?
మా సొంత గ్రామంలో మొత్తం అంతా మేము డెబ్బై కుటుంబాలు అంటే అంతా మేము బంధువులమే, మేమంతా కుటుంబ సభ్యులమే. వాళ్ళు కూడా నాకు పైకి రావడానికి భయపడుతున్నారు. ఎలా అంటే నాతో వస్తే వాళ్ళు పెన్షన్ పీకేస్తారేమో, బెదిరించడం, మీ పెన్షన్ ఉండదు, మీకు ఇల్లుకి బిల్లు రాదు. కాబట్టి వాళ్ళు కూడా నా నామినేషన్ రోజు కూడా మా కుటుంబ సభ్యులు అంటే మేము కొంతమంది వచ్చాం, మిగతా అందరూ రావాలని ఆశ ఉన్నా కూడా రానివ్వకుండా అడ్డుకున్నారు.
అంటే వారు ఓటుతో అన్నా మీకు చేయూత అని ఇస్తారా?
వాళ్ళు మాకు ఒక విషయం చెప్పారు, వాళ్ళు నీవి నామినేషన్ కట్టుకుండొచ్చు, మీకు దగ్గర రాకుండా అడ్డుకుండొచ్చు, మా ఓటు వేయకుండా అడ్డుకోలేరు కదా అని ఒక విషయం చెప్పారు నాకు. ఓటు అనేది సీక్రెట్ బ్యాలెట్, వాళ్ళు ఎవరు చూడరు, మా ఓటు మీకు మాత్రమే వేస్తాం, ఏనుగు గుర్తుకే వేస్తాం, నిన్నే గెలిపించుకుంటామని చెప్పారు.
ప్రస్తుతానికి మీరు ఎక్కడ ప్రచారం చేస్తున్నారు?
సార్ ఇప్పుడు షెడ్యూల్ వచ్చేసి నాకు ఈ రోజు నుంచి అంటే ఒకటో తేదీ నుంచి పదో తేదీ వరకు షెడ్యూల్ ఉంది. డిఎస్పీ ఆఫీస్ నుంచి ఆ పర్మిషన్లు కూడా వచ్చాయి. నేను మొన్న మొన్న వచ్చేసి నార్మల్గా నాకు పరిచయమైన వ్యక్తులు, మా బంధువులు, కుటుంబాల దగ్గర వెళ్ళి వాళ్ళతో పరిచయాలు, ఫంక్షన్లు జరిగిన అక్కడ అటెండ్ అయ్యి అక్కడ ప్రచారం జరిగింది. ఈ రోజు నుంచి కంటిన్యూస్గా ఈరోజు వచ్చేసి గొట్లూరు, మలకాపురం, ఇంకా వసంతపురం, చిగిజేర్ల, ఇలా రోజుకి ఒక పది గ్రామాలు కవర్ చేసుకుంటూ ముఖ్యంగా ఎస్టీబీసీ వర్గాలను ఎక్కడ ప్రచారం చేస్తూ మీ ఓసీ వాళ్ళ సపోర్ట్ కూడా మా ఊర్లో అంటే చదువుకున్న వారికి ఈ విధంగా మార్పు ఉంది. కానీ పల్లెటూరులో చదువుకోని వ్యక్తులు ఉంటారు కదా, మేము వైఎస్ఆర్, మేము టీడీపీ అని కొంతమంది ప్రచారం చేసినప్పుడు చెప్తారు. కానీ చదువుకున్న వ్యక్తులు ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నాకు సపోర్ట్గా ఉన్నారు, వాళ్ళు కూడా ఓట్లు వేస్తామని తెలియజేస్తున్నారు.
ఇప్పుడు మీ పార్టీకి సంబంధించిన మేనిఫెస్టో ఏవేవి ఉన్నాయి, ఏమని చెప్తారా?
ముఖ్యమైన విషయం ఏంటంటే సార్, బహుజన్ సమాజ్ పార్టీకి కాన్సీరామ్ గారు విషయం ఏం చెప్పారంటే, మా పార్టీ కంటే మేనిఫెస్టో లేదు, భారత రాజ్యాంగమే మా యొక్క మేనిఫెస్టో. కానీ కొన్ని విషయాలను పొందుపరిచి మేము అధికారంలోకి వస్తే ఈ విషయాలు చేస్తాం. కాబట్టి ఆ విషయాలు ఏంటంటే, బీఎస్పీ బహుజన్ సమాజ్ అధికారంలోకి వస్తే బహుజనుల అభివృద్ధి కోసం మేము ఇప్పుడు అన్నీ చెప్తున్నట్టు ఏవి కూడా ఉచిత పథకాల్లా కాదు, ఏ ఏదో అమ్మఒడి ఇలా కాదు, కార్పొరేట్ ఉచిత వైద్యం, కార్పొరేట్ స్కూళ్ళు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటళ్ళు. ముఖ్యంగా గ్రామాల్లో ఎవరైనా చనిపోతే పూడ్చుకోవడానికి సరైన స్థలాలు లేవు. ముఖ్యంగా వాటిపైన దృష్టి పెట్టడం. అభివృద్ధి పైన ఎవరు కూడా ఏ ప్రభుత్వం కూడా దృష్టి పెట్టలేదు. కేవలం ఓట్లని ఓట్ల కోసం, ఓట్ల రాజకీయాల కోసం పథకాలు ఇచ్చేసి ఓట్ల రాజకీయాలు చేస్తున్నారు. మా పార్టీ అనేది అటువంటి పార్టీ కాదు. మేము విద్య, వైద్యం, ఉపాధి విషయాలను ప్రత్యేకమైన చర్యలు తీసుకొని వాళ్ళకి ఏ విధంగా ఉపాధి కల్పించాలి, విద్యను ఏ విధంగా నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యాన్ని ఎలా అందించాలనే ఒక విషయాలపైన మేము మాట్లాడతాం, చేస్తాం. గ్రామాభివృద్ధి ఏ విధంగా చేయాలి, పట్టణాభివృద్ధి ఏ విధంగా చేయాలి. అధికారంలోకి వస్తే నిరుద్యోగులైన వారికి ఉద్యోగాలు కల్పించి ఉపాధి కల్పిస్తాం. ప్రైవేట్ రంగాలకు రిజర్వేషన్లు తెచ్చేలా బీసీ వాళ్ళ కోసం నిర్వహిస్తాం. గ్రామాల్లో వ్యవసాయం లేని బీద కుటుంబాలకి, బహుజనులకు కనీసం ఒక ఎకరా భూమి వచ్చేలా పోరాడతాం. దళిత క్రైస్తవులకు ఎస్సీలో జాబితాలో చేర్చి క్రైస్తవులు ముస్లిం రక్షణ కోసం ప్రత్యేక చట్టాన్ని తెస్తాం. బీసీలకు జనాభాన్ని బట్టి విద్యా చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పిస్తాం. ఇంకో విషయం ఏంటంటే, నియోజకవర్గ సమస్య పరిష్కారానికి నేను ప్రభుత్వ కబ్జాల నుండి తప్పించి, అంటే మన కబ్జాలు ఎక్కువ జరిగినాయి కదా, ఆ కబ్జాలను తప్పించి బహుజనుల కోసం కేటాయిస్తాం. కౌలు రైతుల హక్కులు కాపాడుతూ ప్రభుత్వం కొనుగోలు చేసి బహుజనుల కొరకు కుటుంబాన్ని అందిస్తాం. ఇంకా చాలా పథకాలు ఉన్నాయి సార్, నేను అవి ఫోటో ఇస్తాను. ఇంకోటి అంటే సాకే వినయ్ డాట్ ఇన్ అనే వెబ్సైట్లోకి వెళ్తే కూడా అక్కడ పూర్తి మేనిఫెస్టో, ఏం ధర్మారంకి ఏం చేయాలి, ఏం చేనేతలకు ఏం చేయాలి, ముఖ్యంగా డబ్బు కళాకారులకు కానీ కళాకారులు ఫింక్షన్ ఏ విధంగా అందించాలి, యువతకి బిజినెస్ అంటే లోన్లు ఎలా తెచ్చుకోవాలి, దాంట్లో అన్ని అంశాలపైన నాకు అవగాహన ఉంది. కాబట్టి అన్నీ నిర్ణయించుకొని అన్నీ తెలుసుకొని రాజకీయాల్లోకి వచ్చాను నేను.
ఇప్పుడున్న ఇతర పార్టీల మేనిఫెస్టోతో పోలిస్తే మీది విభిన్నంగా ఉంది. అంటే ఇప్పుడు మేనిఫెస్టో ఏ విధంగా ఉంటుందంటే, నీ ఇంటికి ఇస్తాం నీకు ఇస్తామని ఉంటాయి పార్టీలు అవి ఏవైనా కూడా. నీ ఇంటికి ఇంత డబ్బులు ఇస్తాం, లేకుంటే సిలిండర్లు ఇస్తాం, అది ఇస్తాం ఇది ఇస్తాం అని. నీ మీ మేనిఫెస్టో ద్వారా నీ నీకు ప్రత్యేకంగా ఇస్తామని ఏం లేదు.
ఇంకో
దీంట్లో మీరు నెట్టుకురాగలరా?
కరెక్ట్ చెప్పేసి, గత ప్రభుత్వంలో కానీ ఇంటికి ఉద్యోగం ఇస్తాం, నిరుద్యోగులకు భృతి ఇస్తామన్నారు, కానీ అక్కడ ఇచ్చింది లేదు. అది ఫెయిల్యూర్ అయింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి వన్ మాండేట్ ఇచ్చారు నూట యాభై ఒకటి సీట్లు. ఈయన కూడా అంతకన్నా ద్వంద్వ ధోరణి, ఇంక అంతకన్నా నీచమైన రాజకీయాలు అసలు మనం చెప్పుకోకూడదు. అవి దళితుని చంపడం కానీ, పథకాల విషయానికి వస్తే అవి ఏవి అమలు జరగలేదు. ఎక్కడ పూర్తి మద్య నిషేధం జరిగింది?
ఎక్కడ సిపిఎస్ రద్దు జరిగినాయి, డిఎస్సి ఎక్కడ ఎన్నికల ముందు ఏదో నిరుద్యోగుల్ని జాబ్ క్యాలెండర్ అన్నారు, ఆ క్యాలెండర్లు ఎక్కడ ఉన్నాయి? ఏవి కూడా పథకాలు చేసింది లేదు. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు రెండు పార్టీలు ప్రధాన పార్టీలు అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, ఇప్పుడు ఎన్డీఏ కూటమి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం, ఇతర పథకాలు కానీ అన్నీ కూడా ఉచితాలు. మీ ఇంటికి సిలిండర్లు ఇస్తాం, పింఛన్లు ఆరు వేలు ఇస్తాం అంటే మంచిదే, కానీ మీరు అభివృద్ధి ఏ విధంగా చేస్తారు, మాకు ఉద్యోగాలు ఏ విధంగా కల్పిస్తారు అన్న విషయాన్ని ఎక్కడా మాట్లాడరు. కేవలం ఓట్ల రాజకీయాలు మాత్రమే చేస్తున్నారు. బట్ బహుజన సమాజ్ పార్టీ అలా కాదు, అన్నిటిపైన దృష్టి పెట్టి ప్రజల్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళని ఆర్థికంగా ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలనే విషయాలపైన చర్చిస్తాం, మేము మాట్లాడతాం. మరొక విషయం ఏంటంటే ఏ పార్టీ వాళ్ళైనా మేనిఫెస్టో ఇస్తున్నారు కదా, మా యొక్క మేనిఫెస్టోని అంటే మేనిఫెస్టో మేము వస్తే ఇది వంద రూపాయల బాండ్ పేపర్ పైన రాసిస్తాను నేను ధర్మవరం ప్రజలకి. నేను ఈ పథకాలకి అమలు చేయకపోతే మీరు నాపైన క్రిమినల్ కేసులు పెట్టచ్చు. నేను మూడు సంవత్సరాల్లో ఈ పథకాలు నేను అమలు చేయలేకపోతే నేను స్వచ్ఛందంగా రాజీనామా చేస్తాను. ఇలా రాసిచ్చే వంద రూపాయలు ఏ పార్టీ అయినా ఉందా? ఆ దమ్ముందా? మేము ఈ పార్టీని వంద రూపాయల బాండ్ పేపర్ రాసిస్తే అమలు చేస్తామనే పార్టీ ఏదైనా ఉందా? ఏది కూడా అన్నీ దొంగ హామీలు.
మీ రాజకీయ ఓకేనా మీ రాజకీయ ప్రణాళికని ఏ విధంగా మీరు మలుచుకున్నారు? కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది మీది?
నేను ఇండిపెండెంట్గా పోటీ చేయాలనుకున్నప్పుడు కేవలం నేను మాత్రమే ఒక డిసిషన్ తీసుకొని మా ఫ్రెండ్స్ బంధువులు చర్చించడం జరిగింది. మొదటగా అందరూ ఎందుకు మనకి రాజకీయాలు, మనకి ఇబ్బందులు ఎదురవుతాయి కదా, మా ఆర్థికంగా సరిగ్గా లేం కదా అని. కానీ కనీసం మనం పోటీ చేసే ఉంటే, పోటీలో ఉంటే తర్వాత విషయం తర్వాత. అలాగా నేను ప్రతి గ్రామం నుంచి నా యొక్క బంధువులు కానీ స్నేహితులు కానీ ఊరికి ఒక ఐదు మంది నెంబర్లు తీసుకొని ధర్మారం వ్యాప్తంగా నాలుగు మండలాల్లోనూ ముదిగుబ్బ మండలం అయితేనేమి, బత్తలపల్లి అయితేనేమి, తాడిమర్రి, ధర్మవరం టౌన్ మరియు మండలాల్లో ప్రతి ఒక్కరి నెంబర్ డేటా కలెక్ట్ చేసుకొని నేను వాళ్ళని ఒక గ్రూప్గా ఫార్మేషన్ చేసి నా విధి విధానాలని చర్యలని అక్కడ ప్రకటిస్తూ వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని కంటెస్టింగ్ లిస్టులోను తర్వాత నేను బహుజన్ సమాజ్ పార్టీలో జాయిన్ అవ్వడం, వాటిని పోటీ చేయడం జరిగింది.
ధర్మవరంలో ప్రధాన పార్టీల వారి అభ్యర్థులపైన మీ అభిప్రాయం ఏమి?
ప్రధాన పార్టీలు అంటే ఇప్పుడు ముఖ్యంగా బీజేపీ గురించి మాట్లాడుకుందాం, కొత్త వ్యక్తి కాబట్టి బీసీలకి టికెట్ ఇవ్వడం హర్షణీయ విషయమే. ఎందుకంటే ఇక్కడ చాలా వరకు నలభై ఏళ్ళ నుంచి కూడా అగ్రవర్ణాలు పోటీ చేస్తూ వస్తున్నారు బీసీ అరసి. కానీ బీజేపీ గవర్నమెంట్ ఏంటంటే చాలా చెప్పుకోకూడదు, బీజేపీ వాళ్ళు మా రాజ్యాంగాన్ని రద్దు చేస్తాం, నలభై సీట్లు ఇస్తే రాజ్యాంగాన్ని రద్దు చేస్తామంటారు. కొన్ని చోట్ల ఎస్సీ ఎస్టీ ముసిదం అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళు చచ్చిన శవాలను కామెంట్లు చేస్తారు. అంటే వీళ్ళు అధికారంలోకి వస్తే అదేవిధంగా మా ఆర్డిటి సంస్థకి విదేశీ వచ్చే నిధులకు లై వచ్చే ఎన్ఆర్ఐ లైసెన్స్ రద్దు చేశారు, రెన్యువల్ చేయకుండా ఇబ్బంది పెడుతున్నారు, ఇచ్చేవని వాళ్ళు ఇవ్వక ఇచ్చేవని ఇవ్వకుండా చేస్తున్నారు. కాబట్టి ఈ బీజేపీ గవర్నమెంట్ బుద్ధి చెప్పాలనేసి కూడా నేను ఈ విధంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకా వైఎస్ఆర్సీపీ విషయానికి వస్తే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు మార్నింగ్ ప్రోగ్రాంలు చేస్తున్నారు, పథకాలు ఇస్తున్నారు, కానీ అభివృద్ధి పైన అనేది ఎక్కడా లేదు. మొన్న మేము గ్రామానికి వెళ్తే అక్కడ రోడ్లు చూసి ఆ వీడియో కూడా మీకు నా యొక్క ఫేస్బుక్లో పెట్టుకోవడం జరిగింది. అభివృద్ధి అనేది ఎక్కడా లేదు, కేవలం పథకాలు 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 అంటున్నారు. కానీ మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు ధర్మవరంలో? తుంపర్తి గ్రామానికి వెళ్తే అక్కడ అర్ధమూరు ఖాళీ.
ఎక్కడికి వెళ్ళారంటే బెంగళూరు వలస పోయినారు. మీరు ఈడ పథకాలు అంటూ చెప్తున్నారే కానీ మీరు ఉపాధి కల్పించట్లేదు, విద్య సరైన విద్య కల్పించట్లేదు. ఇంకో విషయం ఏంటంటే ఎమ్మెల్యే గారు మన ఒక గతంలో నిడిగల్లో గుడ్ మార్నింగ్ ప్రోగ్రాం వెళ్ళినప్పుడు మాకేదైనా సాయం చేసిందంటే అది ఆర్డీటీ సంస్థ మాత్రమే. మాకు ఏ గవర్నమెంట్లు కూడా మాకు ఇల్లు ఇచ్చింది లేదు, మాకు ఎటువంటి ఇచ్చింది లేదు. అంబేద్కర్ రాజ్యాంగం రాసి మాకు కాపాడితే మా అనంతపురం జిల్లాలో విన్సెంట్ ఫాదర్ ఫెర్రర్ గారు మాకు జీవితాలను మార్చినారు తప్ప ఏ గవర్నమెంట్ కూడా మాకు సాయం చేసింది లేదు, మాకు పెట్టింది లేదు. మాకు ఏదైనా ఉంది సాయం చేశారంటే ఆర్డీటీ సంస్థ మాత్రమే, మాకు ఏ గవర్నమెంట్కి చేసింది లేదు, పెట్టింది లేదు. ఆ యొక్క ఆర్డీటీ సంస్థ పైన కూడా ఏమని కామెంట్ చేశారంటే, ఒక ఆమె వెళ్ళి మీకు ఇల్లు కావాలి సార్ అని అడిగితే, సర్లే ఏనుగుడ్డు పోతాయని ధర్మవరం ప్రజలందరూ చెప్పేస్తానులే. విషయం ఏంటంటే ధర్మవరం గ్రా ప్రజలందరికీ ధర్మవ్యాప్తంగా ఏనుగు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తే ధర్మవరాన్ని నేను రూపురేఖలు మార్చి అభివృద్ధి చేస్తానని
ఒక నిమిషం, ఇదంతా తీసేయము. ధర్మవరం ప్రజలకు, ఓటర్లకు ఏ విధంగా మీ సందేశాన్ని చెప్పాలనుకుంటున్నారు?
ధర్మవరం వ్యాప్తంగా ఉన్న ఓటర్లందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, ఈ యొక్క ప్రధాన పార్టీలు ఏవైతే ఉన్నాయో ఉచితాలు కాకుండా మేము అభివృద్ధి ఏంటో చేసి చూపిస్తాం, ధర్మవరాన్ని రూపురేఖలు మారుస్తాం, కంపెనీలు ఏ విధంగా చేయాలి, ఇక్కడ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఏ విధంగా కల్పించాలి, ఇక్కడ ప్రతి మండలానికి కమ్యూనిటీ హాల్ కట్టించి అంబేద్కర్ విగ్రహాలు నిర్మించాలి, మా యొక్క మేనిఫెస్టోలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నెరవేరుస్తామని మూడు సంవత్సరాల్లో నేను చేసి నిరూపిస్తానని తెలియజే ప్రతి ఒక్కరూ ఏనుగు గుర్తుకి ఓటేసి గెలిపించాలని తెలియజేసుకుంటున్నాను. సీరియల్ నెంబర్ మూడులో వినయ్ కుమార్ సాకే ఏనుగు గుర్తు వస్తుంది. ప్రతి ఒక్కరు ఓటు వేసి గెలిపించాలని మీకు మనవి చేసుకుంటున్నాను. జై భీమ్, జై బీఎస్పీ.
మీరు ఇప్పుడు ప్రచారానికి కానీ మీరు చేస్తున్న కార్యక్రమాలకు కానీ ఫండ్స్ ఎవరన్నా ఇచ్చారా, లేదంటే మీ పార్టీ ఫండ్ ఏమన్నా ఉందే, మీ సొంత నిధుల నుంచి ఖర్చు పెట్టినారా?
మీరు క్వశ్చన్ అనేది మీకు చాలా thanks sir. ఎందుకంటే బహుజన్ సమాజ్ పార్టీ నుండి ఏ ఒక్క రూపాయి కూడా పార్టీ ఫండ్ ఉండదు. నేను వేసుకున్న ఈ కండువా కానీ, నేను తీసుకున్న ఈ జెండా, ఈ పాంప్లెట్ కానీ నా సొంత డబ్బులే. ప్రతి రూపాయి కూడా నా డబ్బులతోనే నేను చేసుకొని చేస్తున్నాను. నాకు ఏ ఊరు స్పాన్సర్ లేదు, నేను ఎవరిని అడిగింది లేదు, నేను పెట్టింది లేదు. నేను ఎవరిని నాకు పార్టీ ఫండ్ లేదంటే నాకు ఎమ్మెల్యే నామినేషన్ వేస్తున్నా అని చెప్పేసి ఎక్కడ నేను పెట్టుకోలేదు. స్వచ్ఛంగా మా ఫ్రెండ్ నామినేషన్ డబ్బు చేపిస్తామన్నాడు, అది కూడా నేనేమి తీసుకోలేదు. ప్రతి రూపాయి నా సొంత డబ్బులతోనే మా ఇంట్లో మా పిల్లం నాది మా తమ్ముడు బంగారు గోల్డ్ బ్యాంక్లో పెట్టి నా డబ్బు తీసుకొని రాజకీయం చేస్తున్నాను. అంతేగాని బయట ప్రచారాలు చేస్తున్నారు కొంతమంది. ఇరవై లక్షలు ఫార్టీ ఫండ్ ఇచ్చారు, వైఎస్ఆర్ వాళ్ళతో పది లక్షలు డబ్బులు తీసుకున్నాడు, ఇలా రకరకమైన అనవసరమైన కామెంట్లు. ఇంకో విషయం ఏంటంటే మా ఇంటి దగ్గర గత కొద్ది రోజులు దుండగులు వచ్చారు. ఆ విషయాన్ని రాత్రి నేను ఏఎస్ఐ సార్కి తెలియజేశాను. వాళ్ళు వచ్చి అక్కడ పరీక్షించి వెళ్ళారు, కన్ఫామ్ చేశారు, జాగ్రత్త చెప్పారు. దాన్ని కూడా వేరే వాళ్ళు ఏం లేదు అంత ఫేక్ ప్రచారం, ఇలా అనవసరమైన కామెంట్లు. ఒక దళితులు పోటీ చేస్తున్నారంటేనే వాళ్ళకి ఇష్టం లేదన్నమాట. కాబట్టి ధర్మవ్యాప్తంగా ఉన్నటువంటి దళితులు, ఎస్సీ ఎస్టీ బీసీలు ఈ విషయం గమనించి ఏనుగు గుర్తుకు ఓటేయాలని నేను తెలియజేసుకుంటున్నాను.